జెడ్పీ చైర్పర్సన్, ఎంపీపీ అధ్యక్షుల ఎన్నిక నిలుపుదలకు హైకోర్టు నిరాకరణ. తుది తీర్పునకు లోబడి ఫలితాలు ఉంటాయని వెల్లడి. రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో జడ్పీ చైర్పర్సన్, మండల ప్రజా పరిషత్ అధ్యక్షుల ఎన్నికల కోసం రాష్ట్ర ఎన్నికల సంఘం జారీ చేసిన నోటిఫికేషన్లో జోక్యం చేసుకోవడానికి హైకోర్టు నిరాకరించింది. ఈ దశలో మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమని, ఫలితాలు మాత్రం తాము ఇచ్చే తుది తీర్పుకు లోబడి ఉంటాయని స్పష్టం చేసింది. విచారణను ఏప్రిల్ 1కి వాయిదా వేసింది. జడ్పీ చైర్పర్సన్, జడ్పీటీసీ సభ్యులు, ఎంపీటీసీ సభ్యులు ఖాళీలను భర్తీ చేయకుండా ఎంపీపీ అధ్యక్షుల ఎన్నికలకు నోటిఫికేషన్ ఇవ్వడంపై కౌంటర్ వేయాలని రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని ఆదేశించింది. ఈ మేరకు హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గన్నమనేని రామకృష్ణ ప్రసాద్ స్పష్టం చేశారు. రాష్ట్రంలో పలు నియోజకవర్గాల్లో జడ్పీటీసీ సభ్యులు, ఎంపీటీసీ సభ్యులు ఖాళీలను భర్తీ చేయకుండా జడ్పీ చైర్పర్సన్, ఎంపీపీల ఎన్నికలకు నోటిఫికేషన్ జారీ చేయడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పలు వాద్యాలను న్యాయమూర్తి అయితే విచారించారనమాట. ఇక నేడు ఉమ్మడి కడప జిల్లా చైర్పర్సన్, 28 మండలాల పరిషత్ అధ్యక్షులు, 23 వైస్ ఎంపీపీ స్థానాలకు ఎన్నికలు అయితే జరుగుతూ ఉన్నాయి. కర్నూలు జడ్పీ కోఆప్షన్ సభ్యులు, 12 మండల పరిషత్ కోఆప్షన్ సభ్యులు, 198 ఉప సర్పంచుల స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఉదయం 11 గంటల నుంచి అయితే స్టార్ట్ అయిందనమాట. మొత్తంగా 214 స్థానాలకు రాష్ట్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ ఇచ్చింది. ఇలాంటి పంచాయతీల నిబంధనల ప్రకారం సర్పంచ్ సభ్యుల స్థానాలు ఖాళీగా ఉండరాదు. నోటిఫికేషన్ వెలువడ్డాక 16 చోట్ల సర్పంచ్ సభ్యుల స్థానాలు ఖాళీగా ఉన్నట్లు పంచాయతీ అధికారులు అయితే ఇచ్చిన సమాచారంతో వాటిలో ఉప సర్పంచుల ఎన్నికలు వాయిదా వేశారు. ఎన్నికలు అయ్యాక మృతి చెందడం, రాజీనామా చేసిన స్థానాలు తిరిగి ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఈ నెల 24లోగా వేరు వేరు నోటిఫికేషన్లు అయితే ఇచ్చిన విషయం అందరికీ తెలిసింది. సో ఏది ఏమైనా మొత్తంగా ఈ రోజు అయితే ఏపీలో వీటికి సంబంధించి elections అయితే జరుగుతూ ఉన్నాయి, ఎన్నికలు జరుగుతున్నాయి. దాంట్లో హైకోర్టు కూడా ఏం చెప్పిందంటే ప్రజెంట్ అయితే జోక్యం చేసుకోలేం, కాకపోతే అయిపోయిన తర్వాత ఫలితాలు మాత్రం మేము చెప్పిన తీర్పు దాన్ని బట్టి లోబడి అయితే ఉంటాయని చెప్పారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.